స్థానిక సంస్థల ప్రతినిధులను అవమానపరిస్తే సహించేదే లేదు అని, అధికారులు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి అని, లేకుంటే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. ఆదివారం అనపర్తిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అనపర్తి నియోజకవర్గం నాలుగు మండలాల నుండి వైఎస్ఆర్సీపీ తరపున ఎన్నికైన స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఓటమి అనేది కేవలం తాత్కాలికమే అని, వచ్చే గెలుపుకు ఓటమి పునాది కావాలి అని కార్యకర్తలకు నాయకులకు అండగా ఉంటామని అన్నారు. అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఎన్నికలు కేవలం అసెంబ్లీ పార్లమెంటుకు చెందిన ఎన్నికలు అని, వీటిలో విజయం సాధించింది ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే అధికార కూటమి నాయకులు మాత్రం స్థానిక సంస్థలను పరిపాలించడానికి జరిగిన ఎన్నికలుగా భావించి స్థానిక సంస్థల పరిపాలనకు కమిటీలు వేస్తున్నారు అని, దీనికి అధికారులు సహకరిస్తున్నారని, రాజ్యాంగబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచ్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, పంచాయతీ పాలక మండలి సభ్యులు పదవీకాలం ఇంకా ఉంది అని, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వీరికి కనీస సమాచారం లేకుండా ప్రభుత్వ పథకాలు అందించడం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అవమానించడమే అని ఇందుకు ఉదాహరణ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, పలు గ్రామాల పంచాయతీ పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.
అదేవిధంగా వేదిక పైన ఉండే పెద్దలకు, ముఖ్యంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గతంలోనే ఈ ఎలక్షన్లోనే మనం చర్చించడం జరిగింది మన ఓటమికి కారణాలు కూడాను. అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చర్చించుకున్నా కూడా అవే విషయాలు, అవే జరిగింది జరిగింది, ఇంక దాన్ని ఏం చేసుకున్నా దాన్ని తిరిగి రాదు. కానీ ఎటు వచ్చాయంటే భవిష్యత్తులో మనం ఇప్పుడు ఏ రకంగా ఇది మంచిని అనుకుంటాం, చెడ్డని అనుకుంటే ఎవరూ చెయ్యం. ఇది పార్టీకి నష్టం లేకపోతే కేడర్కి నష్టం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ మీరు కానీ ఎవరూ చేయరు. కానీ అది ఏదో ఉపయోగపడుతుందని కొన్ని చేసాం, కానీ అవి సత్ఫలితాలను ఇవ్వలేదు. మరి ఇందాక మన మిత్రుడు వీరంపాలెం సర్పంచ్ బుజ్జి మాట్లాడుతూ అంతా వాలంటీర్లు చేశారు అది ఏదో చెప్పారంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను. వాలంటీర్లు అంటే ఎవరు? వాలంటీర్లు పెట్టింది ఎవరు? నాయకులే, గ్రామంలో ఉన్న నాయకులే. అక్కడ జగన్ గారు, ఇక్కడ నేను ఎవరిని తొక్కి పెట్టలేదు. సరే, వాలంటీర్లు సరిగ్గా పనిచేయలేదనుకో, ఆ వాలంటీర్లు తీసేయండి అంటే కాదు, ఉండే ఉండని ఎవరిని మేము చెప్పలేదే. ఎందుకంటే కొంతమంది వాలంటీర్లు మళ్ళీ తీసేస్తే రేపు పొద్దున ప్రెసిడెంట్ ఎలక్షన్లోనో ఎంపీటీసీ ఎలక్షన్లోనో వాళ్ళ కుటుంబాలు మాకు వ్యతిరేకంగా అవుతున్న స్వార్థంతో కూడా కొంతమంది నాయకులు వాళ్ళనే వాళ్ళు పని చేయకపోయినా కూడా వాళ్ళే కంటిన్యూ చేయించారు.
మరి కంప్లైంట్ ఇస్తే ఆ వాలంటీర్లు తీయకుండా మేము ఉండలేదు కదా, మళ్ళీ వాళ్ళ గురించి చర్చించుకుంటాం అనవసరం. అంతేకాకుండా వాలంటీర్లు చేస్తూ పోతున్నారులే, మనకెందుకులే, మన గొడవ తగ్గిందిలే, వాళ్ళు చూసేస్తున్నారులే పని, మన వ్యాపారం వ్యవసాయం మనం చూస్తున్నాం, మన గొడవ లేదు పని వాళ్ళు చక్కబెట్టేస్తున్నారులే అని కూడా వాలంటీర్ల మీద విడిచిపెట్టేశారు. కానీ కొన్ని గ్రామాల్లో అలా జరగలేదు. ప్రతి వాలంటీర్లు కూడా ఆ గ్రామంలో ఉండే నాయకులతోటి వాళ్ళకే వాళ్ళకి మరి రిలేషను, మంచి రిలేషన్ ఉండటంతో వాళ్ళు వచ్చి ఇంకో పలానా పని పలానా ఇది చేస్తున్నామంటే వాళ్ళ నాయకులు వా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులతో కూడా మాట్లాడడం జరిగింది. అలా చక్కగా కొన్ని గ్రామాల్లో జరిగినాయి, అక్కడ చాలా సత్ఫలితాలను ఇచ్చింది. కానీ కొన్ని గ్రామాల్లో అంటే పూర్తిగా వాలంటీర్ల పైన విడిచిపెట్టేయడం జరిగింది. దాంతో ప్రజలకి అంటే లబ్ధిదారులకి నాయకులకి కూడా కనెక్షన్ లేకుండా పోయింది. అది మెయిన్ ప్రాబ్లం మనం. అది మన నాయకుల్లో మీరు అవనండి నేను అవనండి ఎవరైనా కూడా వాటి గురించి మళ్ళీ మళ్ళీ ఇంకా చర్చించి ఇంకా అయిపోయింది, దాని గురించి చర్చించుకోవడం అనవసరం. అంతేకాకుండా ఇందాక బుజ్జి ఏదో ఉద్రేకంగా మాట్లాడాడు, చప్పట్లు బాగా కొట్టారు, అంతా బాగానే ఉంది. చిన్న ఉదాహరణ చెప్తాను బుజ్జి విషయమే. మొన్న ఇక్కడ ఎవరో టెంట్ వేస్తే ధర్నా చేయాలని మన నాయకులు అందరం వచ్చాం, బుజ్జి గౌరవించాం. బుజ్జి రాలేదు సరి కదా, వాళ్ళ గ్రామం నుంచి ఒక్కడు కూడా రాలేదు. చిటికేస్తే మేము వచ్చేస్తామంటాడు. మరి అది కరెక్ట్? అది నీకు పని ఉంటే ఎవరో ఒకరు పంపించాలి కదా, ఎవరో రాలేదు. మరి అలా చేస్తే ఏ ఈ వేళ ఇంకో గ్రామం అయింది, రేపు మీ గ్రామంలోనే జరుగుద్ది ఏదో ఒకటి. మరి మిగతా వాళ్ళు రావాలి కదా. రావాలంటే మనం ఈ వేళ ఒక గ్రామానికి వెళ్ళి మనం చేసినప్పుడు దన్నుగా మిగతా గ్రామాల నాయకులు కూడా వాళ్ళు వస్తారు. అది మనం చేసుకోవాలి. అంతేగాని వాటిపైన చిటికేస్తే మేము వచ్చేస్తామని మనం చెప్పడం కాదు, ఆచరణలో చూపిందాం మనం. ఎవరైనా సరే ఏ గ్రామంలో అన్నా కానీ ఎవరి మీద దాడి జరిగినా ఆచరణలో మనం చూపెడదాం. అంతేగాని మనలో మనం విమర్శించుకుంటాం చేసుకుంటాం కాదు. ముందు మనం ఎదరోళ్ళ మీద దూకేస్తే రేపొద్దున మీ మీద వచ్చినప్పుడు పక్కోళ్ళు వస్తారు. రాకపోతే ఎందుకు రాలేదయ్యా అని ఆ ఊరోళ్ళని అడగవచ్చు, ఏంటి మీ ఊర్లో నీకు కష్టం వస్తే మేము వచ్చాం, ఈవేళ మీ ఊరి నుంచి ఎవరు రాలేదేంటి అని మనం మాట్లాడవచ్చు. కానీ ఇది అంటే మలుచుకునే కంటే కూడా చేతల్లో మనం చేపెడదాం, కబుర్లు వద్దు మనకి. అంతేకాకుండా మరి నియోజకవర్గంలో మరి ఈ కూటమి గెలిచిన తర్వాత ఏ రకంగా వాళ్ళ దాడులు చేశారు, ఏ రకంగా భయాలు సృష్టిస్తున్నారు అన్నది అందరికీ కూడా తెలుసు. ఏదో ఎలక్షన్లో చిన్న సమస్యనో, లేదు గతంలో ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల క్రితం వాళ్ళకి వాళ్ళకి ఏదైనా చిన్న సమస్యలు డిస్ప్యూట్లు ఉన్నా అవన్నీ కూడా పైకి తీసుకొచ్చి, లేదు సోషల్ మీడియాలో ఏదో పోస్టింగ్ పెట్టామని, మరి అప్పుడు అధికారంలో మనం ఉన్నాం, ఉన్నప్పుడు